అమ్మా, ఆ- ఆ- ఆ రోజుల్లో మీరు ఇతర భాషలు నేర్చుకోవడానికి తావు ఎక్కడ ఉండింది? మద్రాస్ వెళ్ళారు కాబట్టి తమిళ్ నేర్చుకున్నారు. ఆ, మరి కన్నడ అవన్నీ ఎలా వచ్చాయి మీకు? మాతృభాష తెలుగు.
కన్నడ అంటే కన్నడ సినిమా చేశాను నేను. కన్నడ సినిమా చేయడంలో అక్కడ చుట్టూ ఉండే ఆర్టిస్టులు వాళ్ళు కాస్త చెప్పేవాళ్ళు. పండ్రిబాయమ్మ గారి కన్నడ డ్రామాలు వేశాను.
మ్మ్హ. ఎక్కువ థియేటర్ ఎక్స్పీరియన్స్, రేడియో ఎక్స్పీరియన్స్ మీది బాగా.
అవును, కన్నడ డ్రామాలు వేశాను. కూడా ఉండే ఆర్టిస్టులు కన్నడ బాగా నేర్పేవాళ్ళు వాళ్ళు.
మ్మ్.
ఒక్క సినిమాతోటే మొత్తం నా డబ్బింగ్ నేనే చెప్పుకునే స్థాయికి ఎదిగాను నేను కన్నడ.
మ్మ్హ. చాలా గొప్ప విషయం అది.
అవును, అలాగా కన్నడ వచ్చింది బాగాను.
మ్మ్.
జా రాజ్ కుమార్ గారి మిస్సెస్ పార్వతమ్మ గారు వీళ్ళందరూ కూడా బాగా హెల్ప్ చేసేవాళ్ళు. కన్నడ పండ్రిబాయమ్మ గారు వీళ్ళందరూ కూడా ఆవిడతో డ్రామాలు ఎక్కువ వేశాను, కన్నడ డ్రామాలు.
మ్మ్. మ్మ్.
అప్పుడే నాకు కన్నడ బాగా వచ్చింది.
మ్మ్.
డ్రామాలు వేయడం వల్ల కన్నడ భాష మీద మంచి పట్టు వచ్చింది. నా మట్టుకు నేను బాగా మాట్లాడు ఇవాళకి మన వాళ్ళందరూ వచ్చి సెట్లో కనపడుతుంటే వాళ్ళతో నేను కన్నడలోనే మాట్లాడతాను.
మ్మ్. தமிழ் பேச ரொம்ப ஃப்ளூயண்ட்டாக தெரியும் உங்களுக்கு.
రొంబ నల్లా తెలియం.
చెన్నైలో இருக்கிறதுனால I థింక్ మీకు చాలా మంచి పట్టు వచ్చేసింది భాష మీద.
ఆమా, అవును.
మీ ఊరి వాళ్ళు మళ్ళీ ఊ- ఊరికి వెళ్తూ వస్తుండేవారా? తర్వాత మీ ఇంట్లో పుట్టింటి వాళ్ళతో కట్ ఆఫ్ అయిపోయిందా కంప్లీట్గా?
లేదు లేదు లేదు, అయ్యి వస్తూ పోతూ ఉంటాను. లాస్ట్ వరకు మా అమ్మ మా నాన్న అందరినీ మేము చూసుకున్నాం.
కానీ ఎందుకమ్మా మరి అలా వెళ్ళిపోయారు మరి వాళ్ళని వదిలేసి?
వదిలేసంటే అప్పుడు అది ఎలా చెప్తాం, ఆ ఏజ్ అది. ఆ ఏజ్లో అలాగా ఆలోచనలు అలా వచ్చాయి.
ఉమ్.
వాళ్ళు వద్దండడం, మరి వెళ్ళాలి అని అనుకోవడం, వెళ్ళిపోవడం అంతే తప్ప.
వాళ్ళు వద్దని ఎందుకన్నారు?
వద్దంటే కులాంతరం. అప్పటికి వాళ్ళు కేసు కూడా పెట్టారు నా మీద, ఏంటది మా వాళ్ళు మైనార్టీ తీరలేదని, పైన పదహారేళ్ల వయసు మైనార్టీ తీరలేదని వాళ్ళు మా వాళ్ళు.
ఉమ్.
ఆ తర్వాత మా ఆయన తరపు వాళ్ళేమో అక్కడ వాళ్ళ ఇంట్లో ఎవరో డాక్టర్ ఉంటే వాళ్ళు సర్టిఫై చేసి లేదు లేదు ఈ అమ్మాయికి మైనార్టీ తీరిందని వాళ్ళు పెట్టి పెద్ద గొడవలు అయ్యాయి. ఆ తర్వాతే నేను మా ఆయన చెన్నై వచ్చేసిన తర్వాత, ఆ తర్వాత తర్వాత మా ఆయన మా వాళ్ళకి ఎక్కువ కావాల్సిన ఆయన అయిపోయాడు బాగా.
ఉమ్. ఉమ్. ఆ, అది విన్నాను, చాలా కథల్లో అవుతుంటుంది, నిజంగా అయిందనమాట మీకైతే అది.
అవును <laughs>
ఆ, అయితే మీరు మీ సినిమా ఆ, ప్రయాణం కొనసాగిస్తూ మధ్యలో ఈ సినిమాల రెమ్యూనరేషన్స్, వ్యావహారిక విషయాలు ఉంటాయి కదా, అలాగే ఎంత దాచాలి, అడ్వాన్స్ ఇచ్చారు, రిమైనింగ్ పేమెంట్ రాలేదు, ఇట్లాంటివన్నీ మీరే ఫాలోఅప్ చేసుకునేవారా?
అవును, నేనే.
సార్ ఉండేవారా?
లేదు, నేనే.
ఉమ్.
ఆయన అసలేమి తెలియదు. ఆయన ఒక్కటే నెలాఖరు వస్తే చాలు, ఏమే నెలాఖరు వచ్చేస్తుంది, ఇరవయో తారీఖు వచ్చేసింది, ఇరవై ఐదు వచ్చేసింది అంటే ఫస్ట్కి ఇవన్నీ కట్టాలి అనేది అదొకటే ఆయనకి. రానివ్వండి చూద్దాంలే, ఉన్నా వస్తాయి కదా డబ్బులు, వాళ్ళు ఇవ్వాలి కదా వీళ్ళు ఇవ్వాలి కదా అని అవి తీసుకొని ఇస్తే ఆ కట్టాల్సినవన్నీ కట్టేసి, కరెంటు బిల్ అని అదని ఇదని అన్నీ కట్టేసి ప్రశాంతంగా కూర్చునేవాడు ఆయన. ఆ నెలకు సరిపడా అన్నీ కట్టేసి ఇంట్లో సా కావాల్సిన సరుకులన్నీ తెచ్చేస్తే హ్యాపీ. ఇంకా ఎందులోనూ కలుగ చేసుకునేవాడు కాదు మా ఆయన.
ఉమ్. హ్మ్. మీరెప్పుడు అనుకోలేదమ్మా ఎందుకు నాకు ఇంత కష్టమైన జీవితం అవసరమా అని?
అనుకోలేదు. అది కష్టం అని నేను అనుకోలేదు ఎప్పుడూను.
ఎంత జాబ్ అయితే మాత్రం ఇల్లు మొత్తం ఇప్పుడు ఆహ్, ఆడపిల్లలకి సహజంగా ఉంటాయి కదమ్మా. ఇప్పుడు ఈ తరమైనా ఆ తరమైనా భర్త రావాలి, ఏంటి ఇంటికి తీసుకొచ్చి కొత్త చీర మల్లెపూలు ఇవ్వాలి, మంచిగా సినిమాకి తీసుకెళ్ళాలి, ఏంటి నేను ఇంటి పట్టు నుండి అన్నీ చూసుకోవాలి. మీరు ఇంటికి వెళ్ళి బయటకు వెళ్ళి పొద్దున్నే కాల్ షీట్లు, పని చేయడాలు, ఎండలో నలిగిపోవడాలు, ఇవన్నీ బాధ అనిపించలే?
లేదు. ఎప్పుడు నాకు అది చెప్తున్నాను, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అది. అసలు ఆలోచన ఎప్పుడు నాకు రాలేదు ఇంతవరకు. ఇప్పుడు మీరు చెప్తుంటే ఓహో! ఇవన్నీ వచ్చాయేమో, నాకు అసలు ఆలోచన కూడా రాలేదు. ఎంతసేపు చెప్తున్నాను కదా, నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు, బయటికి వెళ్ళి డబ్బింగ్ చెప్పుకోవడం, గ్రూప్ డ్యాన్సులు చేశాను, డబ్బింగ్లు చెప్పుకున్నాను, గ్రూప్ డ్యాన్సులు కూడా చేశాను.
గ్రూప్ డాన్స్ చేశారా? ఏమేమి డాన్స్ అమ్మా?
సాంగ్స్ సినిమాల్లో గ్రూప్ డ్యాన్సులు, ఈ గ్రూపులన్నీ చేస్తుంటారు కదా, హీరో హీరోయిన్ చేస్తే వెనకాల గ్రూప్ డాన్సర్స్.
హ్మ్. మీకు డాన్స్ నేర్చుకున్నారు అయితే అంతకుముందు?
చిన్న సత్యం గారి దగ్గర నేర్చుకున్నాను నేను.
ఓ సత్యం గారి దగ్గర. ఓహో, దుర్గాదేవి గారు తెలుసా మీకు అక్కడ?
డాన్స్ నేర్చుకున్నాను. తెలుసు.
క్లాసులు చెప్పే దుర్గాదేవి, పాడే దుర్గాదేవి కాదు ఆవిడ మా పెద్దమ్మ, సొంత పెద్దమ్మ.
తెలుసు. తెలుసు నాకు తెలుసు. అమ్మ మీకు చాలామంది ఉన్నారు చెన్నైలో.
చెన్నై మా మా వాళ్ళందరూ ఉన్నారు. అదే క్లాసులు అంటే అక్కడ సత్యం గారి సీనియర్ డిసైపుల్ ఆవిడ. మీరు అక్కడ నేర్చుకున్నారమ్మా అయితే?
సత్యం ఆయన సత్యం గారు వచ్చి ఒక డ్రామాకి మా ఇంటికి వచ్చి సాంగ్ కంపోజ్ చేసి వెళ్ళేవారు ఆయన. చెప్పుకుంటే ఇది చిన్న సత్యం గారు మా అదో చిన్న హట్టు, నేను మా ఆయన అప్పుడు ఇంకా మాకు పిల్లలు కలగలేదు. ఆ హట్టుకొచ్చి డాన్స్ నేర్పించి వెళ్ళేవాడు ఆయన సత్యం గారు.
ఆహా! అంత అప్పటి నుంచి తెలుసు మీకైతే.
అవును.
అవును. ఎంతవరకు నేర్చుకున్నారమ్మా కూచిపూడి? జతులా?
కొంతవరకు కొంతవరకే నేర్చుకున్నాను.
ఓ ఐటమ్స్.
తర్వాత మానేసి ఇంకా ఈ డ్రామాలు అవి ఎక్కువ డ్రామాలు తిరిగేదాన్ని. నాగభూషణం గారి రక్తకన్నీరు నాటకాలు ఎక్కువేశాను.
ఏమన్నా డైలాగ్ గుర్తుందమ్మా మీకు?
ఆహా!
ఏడ్చే డైలాగ్ కానీ పవర్ఫుల్ డైలాగులు కానీ వచ్చినప్పుడు ఎలా మీరు ఎలా ఎలా ఆ టైంకి వచ్చేస్తా?
అవును. అది ఆటోమేటిక్‌గా వచ్చేస్తూ ఉంటుంది. అది ఆహ్, యాక్ట్ చేస్తున్నప్పుడు మనం అనుకోక్కర్లేదు. దానంతట అదే ఆ లోపల నుంచి ఆ ఏడుపు అది వచ్చేస్తది. ఆ ఎమోషన్.
హ్మ్.
దాన్ని మనం ఫీల్ అయ్యి చెప్తే చాలు వచ్చేస్తది. కళ్ళంట నీళ్ళొచ్చేస్తాయి ఆటోమేటిక్‌గా.
హ్మ్.
అది స్టేజ్ అనగానే ఇంకా వేరే దారి ఉండదు కదా! సినిమా అన్నా కొంచెం గ్లిజరిన్ పెట్టుకుంటాం. స్టేజ్ మీద పెట్టుకోవడానికి ఏమి ఉండదు.
అవును.
హ్మ్. డైరెక్ట్‌గా ఏడవాల్సిందే. <chuckles> అలాగా.
హ్మ్. అమ్మ క్యారెక్టరు, వదిన క్యారెక్టరు వేశారు. ఇంకా చ- అన్ని అన్ని క్యారెక్టర్ రోల్స్లో మీరు కనిపించారు. ఏదైనా మీ నార్మల్ సహజ రూపానికి భిన్నంగా వచ్చిన క్యారెక్టర్స్ ఉన్నాయా మాకు తెలియనివి? అంటే ఈ సినిమాల్లో అన్నీ తెలిసి ఉండవు కాబట్టి.
ఒక రామాయణంలో పిడకల వేట అనుకుంటాను. గయ్యాళి క్యారెక్టర్.
హ్మ్.
అసలు నా దీనికి చాలా భిన్నమైన క్యారెక్టర్.
హ్మ్.
అత్తగారు కోడల్ని హింస పెట్టడం అనేది అసలు నాకు తెలీదది. ఆహ్, కానీ ఆ క్యారెక్టర్ బాగా రాజాచంద్ర గారు డైరెక్టర్.
హుహు. మిమ్మల్ని ఎలా ఎంచుకున్నారు ఆ క్యారెక్టర్కి అంటే తెలిసి?
ఏమో మరి తెలీదు. ఎందుకు ఎంచుకున్నారో తెలీదు. నేను హేమసుందర్ గారు. ఆ క్యారెక్టర్ చాలా భిన్నంగా ఉండేదన్నమాట. కోడల్ని హింస పెట్టడం.
హ్మ్.
కేవిజే ఆ అమ్మాయి కోడలు క్యారెక్టర్.
హుహుహుహు.
ఆ! అప్పుడు ఆ దాంట్లో చివరికి నానా హింసలు పెట్టి బిడ్డని కని ఇంటికొస్తే కూడా ఏదో తిట్టాను, ఏదో చేస్తాను నేను. అప్పుడు భర్త అడుగుతాడు. ఎందుకే నువ్వు ఇలాగా చేస్తున్నావు అనంటే అప్పుడు చెప్పుద్దన్నమాట.
హ్మ్.
కాదండి, చిన్నప్పటి నుంచి వాడు ఏం కావాల్సొచ్చినా అమ్మ నాకు తలదువ్వు, అమ్మ నాకు నీళ్ళు పొయ్యి, అమ్మ నాకు అన్నం పెట్టు ఇలాగ అంటా ఉండేవాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఆహ్, మళ్ళీ ఏ నువ్వు రావే, నువ్వు రా, నాకు నీళ్ళు పొయ్యి, నాకు వీపు తోము, లేకపోతే నాకు సోప్ ఇయ్యి, నాకు టవల్ ఇయ్యి అని అడుగుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడ్డాను నా కొడుకు కోసం. ఇప్పుడు నన్ను మర్చిపోయి పెళ్ళాం మీద ఆధారపడుతున్నాడు ఎక్కువ. మరి నాకు ఎలా ఉంటుందో చెప్పండి అని అంటే అప్పుడు భర్త క్యారెక్టర్ చెప్తాడనమాట.
ఓసి పిచ్చిదానా!
నువ్వు అలాగెందుకు ఆలోచిస్తావు నువ్వు? ఇప్పుడు నీకు రెస్ట్ ఇవ్వాలి అని నీ కొడుకు ఆలోచిస్తున్నాడని నువ్వెందుకు అనుకోవు? ఇన్ని సంవత్సరాలు నా కోసం మా అమ్మ కష్టపడింది, ఇకైనా మా అమ్మ సుఖంగా ఉండని, హ్యాపీగా ఉండని అని నీ కొడుకు ఆలోచిస్తున్నాడని నువ్వెందుకు అనుకోవు? నీ ఆలోచన ధోరణే తప్పది. అప్పటి నుంచి రియలైజ్ అయ్యి మారుతుంది అనమాట అత్తగారు.
ఆహా!
అదొక భిన్నమైన క్యారెక్టర్ నాకు.
అయితే మంచి గయ్యాళే కానీ.
ఆ!
అంటే మీరేమి అంత చెడ్డ క్యారెక్టర్ ఏం కాదు.
ఆ ముందంతా కొంచెం చెడే.
కొంచెం చెడు, తర్వాత మంచి మంచిగా అయిపోయే క్యారెక్టర్.
ఆ! మంచి క్యారెక్టర్.
అలాగా మీరు రాజసంగా ఉండే ఆహ్, పౌరాణికాలు, ఫోక్‌లోర్స్ అట్లాంటివి వచ్చాయా మీకు అవకాశాలు?
అహా! లేదు.
అన్నీ సాంఘికాలే ఎక్కువ.
సినిమాల్లో సాంఘికాలు ఎక్కువ అన్నీ.
హ్మ్. చాలా కష్టం అనిపించిన క్యారెక్టర్ ఏంటమ్మా? ఎందుకంటే మాకు మేము చూసిన కొన్ని సినిమాల్లో గుర్తుండిపోయిన కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడే లోపు మీకు చాలా ఛాలెంజ్ అనిపించిన క్యారెక్టర్ ఏది?
తమిళ్‌లో ఉన్నాయి. తెలుగు కన్నా నాకు ఎక్కువ తమిళ్‌లో కొంచెం ఛాలెంజ్డ్‌గా ఉండే క్యారెక్టర్సు.
ఎవరికి అమ్మగా వేశారు అప్పుడు? లేకపోతే
అప్పుడు సత్యరాజ్ గారికి మదర్ క్యారెక్టర్ ఒకటేసాను. రజనీ గారికి ఒకటేసాను.
రజనీ గారికి వేశారా?
ఆ!
హ్మ్.
రజనీ గారితో మూడు సినిమాలు చేశాను Mother character.
హ్మ్. ఎలా ఉండేవారమ్మా మీతో ఆ రజనీ గారు అప్పుడు?
లేదు, చాలా బాగుండేవారు ఆయన.
హ్మ్.
ఆయన గాని, కమల గారు గాని అందరూ కూడా ఆహ్, చాలా చక్కగా ఉండేవారు.
కమల్ గారిదైతే ఇంకా అసలు గోల్డెన్ ఫిల్మ్ అది, మర్చిపోలేరు ఎవ- ఎవరు కూడా.
అవును. ఆ!
ఆ సీన్ ఆ సీన్ అలా ఇప్పటికీ కళ్ళ ఆ వంటింటి సీన్.
ఆ! అవునవును. అవును.
ఆ! ఆ సీన్ ఎలా మా దా- జరిగినప్పుడు అది విశ్వనాథ్ గారితో ఎన్ని సినిమాలు వర్క్ చేశారు మీరు? ఒక పద్దెనిమిది సినిమాలు.
పద్దెనిమిది సినిమాలు చేశాను.
అది మరి న్యాచురల్లీ అందుకనే అంత ఒక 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 కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో మిమ్మల్ని చూసి చూసి అలవాటైంది.
ఆ!
సో కానీ సాగర సంగమంలో మాత్రం అది గోల్డెన్ ఇది అది మీ దగ్గు కానీ మీ నేత చీర కప్పుకున్న తీరు అంతా ఎంత సహజంగా ఉంది.
అవును. అవును.
అక్కడ విశ్వనాథ్ గారు అందరికీ చెప్పించేవారట, మీకు కూడా చెప్పారా అమ్మా?
అవును. చెప్తారు. కొన్ని పద్ధతులు ఆయన్ని చూసే నేను నేర్చుకున్నాను. కట్టు, బొట్టు అంతా కూడా.
ఉమ్.
ఇప్పటికీ నేను ఆల్- అదే ఫాలో అవుతాను. అన్‌న్యాచురల్‌గా ఎక్కడా ఉండను నేను. మామూలు బయటికెళ్ళేటప్పుడు గానీ, రెడీ అవ్వడం గానీ, ఏది ఆహ్, పద్ధతిగానే ఉంటాను తప్ప ఆహ్, ఇదిగా ఉండను నేను. ఆహ్, అక్కడి నుంచి ఆ వచ్చిన అలవాట్లు అవన్నీ నేను.
ఉమ్.
జంధ్యాల గారు వీళ్ళందరితోటి పనిచేయడం వల్ల ఏమిటంటే ఒక పద్ధతి, ఒక ఇంట్లో ఉండే ఒక ఆడావిడ, ఒక మిడిల్ క్లాస్ లేడీ ఎలా ఉంటుందో మధ్యతరగతి కుటుంబంలో అలాగే అలవాటైపోయింది నాకు.